ఏపీ నుంచి వచ్చిన ఉద్యోగులకు పోస్టింగులు. అవును, ఆంధ్రప్రదేశ్ నుంచి telangana కు రిపోర్ట్ చేసిన నలభై నాలుగు మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు పలు శాఖల్లో పోస్టింగులు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ఏడాది ఆగస్టులో telangana ప్రభుత్వానికి రిపోర్ట్ చేసిన ఈ నలభై నాలుగు మందిని సర్కిల్స్ సిబ్బందిగా నోటిఫై చేసింది. వారిని పలు శాఖల్లో సో ఈ నేపథ్యంలో వారిని పలు శాఖల్లో నియమిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వీరు గతంలో ఏపీలో పనిచేసిన ప్రభుత్వ శాఖలోనే telangana లో కూడా పోస్టింగ్ ఇచ్చారన్నమాట. వారి సీనియారిటీని కూడా నిర్ధారించారు. ఇప్పటికే telangana ప్రభుత్వంలో ఆయా శాఖలో వారి వారి హోదాలో పనిచేస్తున్న వారి కంటే చివరి స్థాయిలో వీరి సీనియారిటీ ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అదేవిధంగా వీరి అంతర్గత సీనియారిటీ వారి రీజనల్ ఒరిజినల్ సీనియారిటీ ప్రకారం వర్తిస్తుందని తెలిపారు. ఈ నలభై నాలుగు మంది ఉద్యోగుల్లో office superintendent, superintendent, senior, junior అసిస్టెంట్లు ఉన్నారు. వీరిని రెవెన్యూ, వైద్య ఆరోగ్యం, నీటిపారుదల, హోము, పశుసంవర్ధక తదితర శాఖలకు పంపారు. వీరిని వెంటనే విధుల్లోకి చేర్చుకోవాలని ఆయా శాఖల ఉన్నతంగా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఏపీ నుంచి వచ్చిన ఉద్యోగులు telangana లో పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.